బెడ్ పైన కూర్చొని ఖుషీతో కబుర్లు చెప్తున్న సిద్దు దగ్గరికి తులసి వచ్చి అక్కడ టేబుల్ పైన ఒక లెటర్ పెట్టి, ఈ లెటర్ చదివి మీ అభిప్రాయం చెప్పండి అని అంటూ ఉంటుంది తులసి. అప్పుడు తులసిని జాగ్రత్తగా గమనించి తులసి ఇంత కూల్గా నాకు లెటర్ ఇస్తుందంటే ఖచ్చితంగా లవ్ లెటరే అయ్యుంటుంది అని అనుకుంటూ పైకి లేచి ఆ లెటర్ని తీస్తాడు సిద్దు. తొందరగా చదివి మీ అభిప్రాయం చెప్తే నేను కూడా ఒక డిసిజన్ తీసుకుంటాను అని అంటూ ఉంటుంది తులసి. ఆ లెటర్ ఓపెన్ చేసి లెటర్కి ముద్దు పెడుతూ చదవబోతూ ఉంటాడు సిద్దు. ఒక్కసారిగా తులసికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆ లెటర్ని విసిరేసి తులసి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని తులసి పెదాలపై ముద్దు పెట్టబోతూ ఉంటాడు సిద్దు. ఇప్పుడు తులసి ఏం చేస్తుంది? అది నిజంగా లవ్ లెటరేనా లేదంటే సిద్దు ఊహించుకుంటున్నాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.